అండి అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు పులుసు పిండి అండి. ఒక కప్పు బియ్యపు రవ్వ, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని చింతపండు గుజ్జును ఉడికించుకొని, ఉడికిన తరువాత వేరే బాండి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీటెక్కిన తర్వాత కప్పుకు 2 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఒక స్పూను పచ్చెనపప్పును వేసుకోవాలి. అలాగే చిన్న స్పూను పసుపు వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని వాటరు బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత రవ్వను పోసుకొని ఉండలు లేకుండా తిప్పుతూ ఉండాలి. అడుగంటకుండా ఉడికించుకోవాలి. ఇది ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, జాబులకి వెళ్ళే వాళ్ళకి, కర్రీస్ వండిన వాళ్ళకి తొందరగా ఇది చేసుకోవచ్చండి. వాటర్ మొత్తం ఉడికించుకోవాలి. ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జును వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని పల్లీలు, జీడిపప్పు, ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా వేసుకొని తాలింపు గింజలను వేసుకొని వేగిన తరువాత తాలింపును పులుసు పిండిలో కలుపుకోవాలి. కలుపుకొని పులుసు పిండి రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.